Telugu world visit subscribers అందరూ గమనించవలసిన విషయం, మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ పొందటానికి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవాలి. అలా గంట బటన్ యాక్టివేట్ చేసుకుంటేనే మా కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తాయి. అందరూ ఈ బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. మన శరీర భాగాల్లో ముఖ్యమైన వాటిల్లో మెదడు కీలకమైంది. మరి అలాంటి మెదడు ఆరోగ్యంగా మరియు జ్ఞాపక శక్తితో ఉండాలంటే దానికి సరియైన పోషకాలు అందాలి. అలా అందనప్పుడు సమస్యలు వస్తాయి. మెదడుకి పోషకాలను అందించి జ్ఞాపక శక్తిని పెంచే ఆహార పదార్థాలు కొన్ని ఉన్నాయి. వాటి గురించి ఈరోజు తెలుసుకుందాం. అరటిపండులో పొటాషియం అధికంగా ఉంటుంది. ఇది మెదడుకు ఆక్సిజన్ సరఫరా సరిగ్గా జరిగే విధంగా చేసి మెదడు ఆరోగ్యంగా ఉండేలా సహాయం చేస్తుంది. తద్వారా బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తుంది. అంతేకాదు, అరటిపండులో మెగ్నీషియం కూడా ఉంటుంది. ఇది మెదడు జ్ఞాపక శక్తిని పెంచుతుంది. నిమ్మకాయలో ఫైబర్, విటమిన్ సి మరియు ఫ్లావనాయిడ్స్ అధికంగా ఉంటాయి. నిమ్మరసం తరచూ త్రాగటం లేదా లెమన్ టీ త్రాగటం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. దానిమ్మలో పొటాషియం, విటమిన్ సి, మెగ్నీషియం ఉంటాయి. తరచూ దానిమ్మకాయ విత్తనాలు తినటం లేదా జ్యూస్ త్రాగటం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. గ్రుడ్లలో vitamin B6, vitamin B12, folic ఆమ్లం ఉంటాయి. ఇవి మెదడుకి చాలా మేలు చేస్తాయి. బంగాళాదుంపల్లో vitamin C, vitamin B6, potassium, manganese అధికంగా ఉంటాయి. ఇవి మెదడుకు కావలసిన పోషకాలను అందించి మెదడు ఆరోగ్యంగా ఉండేలా మనకు మేలు చేస్తాయి. పాలల్లో అధికంగా మెగ్నీషియం ఉంటుంది. ప్రతిరోజు పిల్లలకు పాలు ఇవ్వటం వల్ల వాళ్లకు మెమరీ పవర్ పెరుగుతుంది. టమాటోలలో లైకోపిన్ అనే పదార్థం శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. టమాటోలు తరచూ తినటం వల్ల బ్రెయిన్కి చాలా మంచిది. బ్రెయిన్ సెల్స్ డ్యామేజ్ కాకుండా సహాయం చేసి జ్ఞాపక శక్తిని పెంచుతుంది. కర్బూజా పండు. కర్బూజా పండులో పొటాషియం అధికంగా ఉంటుంది. ఇది మెదడుకి ఆక్సిజన్ను అందించి మెదడుకి జ్ఞాపక శక్తిని కలిగేలా సహాయం చేస్తుంది. గుమ్మడికాయ గింజలు. గుమ్మడికాయ గింజల్లో బి కాంప్లెక్స్ విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. గుమ్మడికాయ గింజల్లో మెదడుకి కావలసిన పోషకాలు ఉన్నాయి. ఇవి తినటం వల్ల మెదడుకి కావలసిన పోషకాలు అంది మెదడు ఆరోగ్యంగా ఉంటుంది. వంకాయ. వంకాయలో మెదడు కణాల మధ్య కమ్యూనికేషన్ను శక్తివంతం చేసి మెదడు పోషణకు సహాయం చేస్తుంది. తరచూ వంకాయలను కూరలా చేసుకుని తింటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.